స్థానిక సంస్థల ఎన్నికల ముందు కాంగ్రెస్ కు షాక్ తగిలింది. మెదక్ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్ష పదవికి పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి అవుసుల భవానీ రాజీనామా చేశారు. పెద్ద శంకరంపేటలో ఉన్న మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి వెల్లడించారు. తాను కాంగ్రెస్ జిల్లా మహిళా అధ్యక్షురాలిగా ఎన్నికైనప్పటి నుండి పార్టీ సరైన గుర్తింపు ఇవ్వడం లేదని, పార్టీ నిర్వహించే కార్యక్రమాలకు సమాచారం ఇవ్వకపోవడం వివక్ష కాదా అని ప్రశ్నించారు. ఎన్నికలకు ముందు ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి, ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్ గెలుపు కోసం కృషి చేశానని చెప్పారు. కానీ కనీసం ఇందిరమ్మ కమిటీలో కూడా తనకు అవకాశం ఇవ్వలేదని చెప్పారు. కాంగ్రెస్ పార్టీలో మహిళలపై వివక్ష ఉందని తన రాజీనామాతోనైనా గుర్తించాలని కోరారు. తన రాజీనామాను పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు మొగిలి సునీతకు ఫ్యాక్స్ ద్వారా పంపినట్లు తెలిపారు.
సునీతారావు గారికి ఇది పంపడం జరుగుతుంది. రాజీనామా లెటర్ పంపడం జరుగుతుంది. మా స్టేట్ సునీతారావు మహిళా అధ్యక్షురాలు. సునీతారావు గారికి ఇది పంపడం జరుగుతుంది. రాజీనామా లెటర్ పంపడం జరుగుతుంది. ఇంటింటికి తిరిగి చెప్పిన, అమ్మ సార్ ఇట్లా చేస్తాడు, ఇట్లా చేపిస్తాను, వీళ్ళందరికీ మాటలు ఇచ్చిన. ఈ రోజు ఒక్క పని కూడా చేయలే. 2 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఒక్క పని కూడా చేయలేరు. నాకు చేయకపోయినా పర్వాలేదు, ప్రజలకన్నా చేయలే కదా. నేను తీసుకోపోయిన నాయకులకు ఇప్పుడు నన్ను నమ్మి వచ్చిన వాళ్ళకు కూడా, నన్ను నమ్ముకొని ఓటు వేసిన వాళ్ళకు కూడా న్యాయం చేయలేకపోతున్నా నేను. అలాంటప్పుడు ఈ పదవి ఎందుకు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండడం ఎందుకు? చాలా అలసిపోయినా, అన్ని రకాలుగా అలసిపోయినా. నేను ఎవ్వరి దగ్గర, ఎమ్మెల్యే దగ్గర కానీ ఎంపీ దగ్గర కానీ రూపాయి తీసుకోకుండా నా స్వచ్ఛందంగానే సేవ చేసిన పార్టీకి, నా ఇంటి డబ్బు ఖర్చు పెట్టుకొని చేసిన. కానీ ఈ రోజు ఒక మర్యాద కూడా లేదు. స్టేజీల మీద పోతే కూడా ఒక ప్లాస్టిక్ స్టేర్ వేస్తారు. జిల్లా అధ్యక్షులంటే అదా? అంటే జిల్లా అధ్యక్షులంటే ఏంది? నాకు వాల్యూ లేనప్పుడు నేనెందుకు పార్టీలో ఉండాలి? ఇంటింటికి తిరిగి చెప్పిన.